ఈ వీడియోలో మనము కలెక్టివ్ నౌన్కు సంబంధించి ఒక 30 కలెక్టివ్ నౌన్స్ని మీరు నేర్చుకోబోతున్నారు. సో ఇవి కనుక ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ అంశం నుంచి బిట్టు మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. సో అవేంటిదో ఒకసారి చూద్దాం. ఇప్పుడు కలెక్టివ్ నౌన్ అంటే ఐడియా ఉంది కదా, కలెక్షన్ ఆఫ్ సంథింగ్ అంటే కొన్నిటి యొక్క సముదాయాన్ని మనం కలెక్టివ్ నౌన్ అంటాం. కలెక్షన్ గురించి చెప్పే వాటిని కలెక్టివ్ నౌన్ అంటాం. సో ఒకసారి ఆ కలెక్టివ్ నౌన్కు సంబంధించి వర్డ్స్ను చూద్దాము. ఏ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, ఇక్కడ బోర్డ్ కలెక్టివ్ నౌన్. సో ఇక్కడ రెడ్ కలర్లో రాసి ఉన్న అన్నీ కూడా collective noun words. A troupe of dancers, a crowd of people, a pack of thieves, a band of musician, a team of players, a gang of thieves, a fleet of ships, a galaxy of stars, a bunch of flowers, a bouquet of flowers, a range of mountains, a pack of cards, a pair of shoes, a herd of animals, a panel of experts, a gang of criminals, a troupe of dancers కానీ యాక్టర్స్, డాన్సర్స్ అయినా యాక్టర్స్ అయినా ట్రూప్ అని చెప్తాము. A bunch of grapes, a bunch of keys, a class of students, a colony of ants, a bundle of sticks, a stack of hay, a flight of stars, a library of books, a staff of employees, a list of names, a heap of sand, a group of dancers. So ఇవి కలెక్టివ్ నౌన్కు సంబంధించినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్. సో వీటిని బాగా ప్రాక్టీస్ చేయండి.